నక్కపల్లిలో ఘనంగా పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. బోడపాటి శివదత్, తోట నగేష్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు. పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు. నక్కపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పాలు, రొట్టె పంపిణీ. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండల కేంద్రం మొత్తం జనసేన శోభతో కలకలలాడింది. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు అట్టహాసంగా జరిగాయి. జనసేన రాష్ట్ర కార్యదర్శి, పౌర సరఫరాల కార్పొరేషన్ డైరెక్టర్ బోడపాటి శివదత్, పార్టీ జిల్లా కార్యదర్శి ఆకేటి గోవిందరావు, కురందాసు అప్పలరాజు ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ తోట నగేష్ ముఖ్య అతిథిగా హాజరై జన సైనికుల హర్షధ్వానాల మధ్య కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా నగేష్, శివదత్ మాట్లాడుతూ తమ అధినేత పవన్ కళ్యాణ్ సూచన మేరకు ఆర్భాటాలు కాకుండా సేవా కార్యక్రమాలకే ప్రాధాన్యం ఇచ్చామని తెలిపారు. తరువాత జిల్లా సంయుక్త కార్యదర్శి కురందాస్ అప్పలరాజు, తులసీరావు, జానకయ్యపేట జన సైనికులు ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో సేవా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు వెలగా వెంకటేశ్వరరావు, పిక్కి స్వామి, బతిన గోవిందరావు, యలమంచిలి చంద్రరావు, పెంకే శ్రీను, ఇంజారపు సూరిబాబు, సత్య, అప్పారావు, రాజు, రవి, లోకేష్, దొరబాబు, అప్పన్న, భాస్కర్రావు, గణేష్, బంగార్రాజు, మహేష్, పరదేశి, ధోని, జోగారావు, రాజు, ప్రసాద్, మురళి, సాయి, వీరమహిళ రాణితో పాటు పెద్ద సంఖ్యలో జన సైనికులు పాల్గొని పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను విజయవంతం చేశారు.
అందరికీ నమస్తే అండి. నా పేరు శివదత్ బోడపాటి, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, రాష్ట్ర పౌర సరఫరాల కార్పొరేషన్ డైరెక్టర్. ఈరోజు మనందరి అభిమాన నాయకులు, ఆంధ్ర రాష్ట్రమే కాదు యావత్ ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలు మరి అందరూ కూడా అభిమానించే ముఖ్య నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదిన వేడుకలు. ఆయన ప్రత్యేకంగా ఈ జన్మదినం స్పెషల్, ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉండడం, జనసేన పార్టీ 21/21 100% స్ట్రైక్ రేట్ సాధించిన ఆనందం, మా అందరిలో ఉత్సాహం ఉండి మేము చాలా సంబరాలుగా చేయాలనుకున్నాం. కానీ పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నది సేవాభావం, మరి హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి, అలాగే నిరుపేదలకి, అలాగే అనాథ పిల్లలకి సేవ అంటే బర్త్డే పేరు చెప్పి వాళ్ళకి ఏదో ఒక సహాయ సహకారాలు అందించాలని చెప్పి సూచనలు అందించడం మా పార్టీ నాయకులందరూ కూడా చేయడం. ప్రత్యేకంగా ఈరోజు నక్కపల్లి జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ యొక్క కార్యక్రమం చేసుకోవడం, అలాగే ప్రత్యేకంగా జనసేన పార్టీలో ఈరోజు అందరూ కూడా ప్రతి కార్యకర్త కూడా సంతోషంగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. పార్టీ పక్కన పెడితే ఒక అభిమాన నటుడిగా కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా సుపరిచితులు పవన్ కళ్యాణ్ గారు. సో ఇది తన మన అనే భేదం లేదు. ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఈరోజు పండుగ వాతావరణంలో ఉన్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఉదయం నక్కపల్లి ప్రభుత్వ హాస్పిటల్లో మరి పాలు రొట్టె పంపిణీ కార్యక్రమం మా జిల్లా సహాయ కార్యదర్శి పురందాస్ అప్పలరాజు గారి ఆధ్వర్యంలో చేయడం, అలాగే కార్యదర్శి అనకాపల్లి జిల్లా కార్యదర్శి ఆకిటి గోవిందరావు గారి ఆధ్వర్యంలో కూడా పలు సేవా కార్యక్రమాలు చేసాం. అలాగే మరి పెద్దలు తోట నాగేష్ గారి ఆధ్వర్యంలో కూడా పలు సేవా కార్యక్రమాలు ఉదయం నుంచి జరుగుతూ ఉన్నాయి. ఈ రోజంతా కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. కానీ ఎంత కాదన్న అభిమానుల కోరిక కాదనలేం కనుక కేక్ కటింగ్లు కూడా చేయాల్సి వస్తుంది. అందులో భాగంగానే మరి ఇప్పుడు ఈ సేవా కార్యక్రమాలతో పాటు ఈ కేక్ కటింగ్ కార్యక్రమం కూడా చేసాం. మాకు చాలా సంతోషం ఉంది. మరోసారి మా అందరి తరపున మా అధ్యక్షుల వారు, జనసేన పార్టీ అధ్యక్షుల వారికి, అలాగే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you. జై జనసేన.
జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి 54వ జన్మదిన సందర్భంగా ఈవేళ నక్కపల్లిలో రాష్ట్ర జనసేన పార్టీ కార్యదర్శి, సివిల్ సప్లై డైరెక్టర్ అయినటువంటి శివదత్ గారు కార్యాలయంలో ఈరోజు కేక్ కటింగ్ చేసుకోవడం జరిగింది. ఉదయమే నక్కపల్లి ప్రభుత్వ హాస్పిటల్లో పళ్ళు పాలు పంచిపెట్టడం జరిగింది. అదేవిధంగా కోటవరకులో కూడా కార్యక్రమం చేసుకుని రావడం జరిగింది. ఇప్పుడు రాయవరం మండలంలో బ్లడ్ బ్యాంక్ కార్యక్రమం ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఇచ్చారో ఆయన జన్మదినం సందర్భంగా కేక్ కటింగ్లు, అట్టహాసాలు చేయకుండా సర్వీసు సేవ చేయండి, 10 మందికి ఏదో విధంగా సహాయ సహకారాలు అందించి పుట్టినరోజు వేడుకలు జరుపుకోండి అని ఆయన పిలుపు మేరకు ఈరోజు అనేక సేవా కార్యక్రమాలు నియోజకవర్గ స్థాయి కాకుండా రాష్ట్ర స్థాయిలో జరుగుతుంది. అదేవిధంగా మొన్న 3 రోజులు జరిగిన కార్యక్రమంలో కూడా ఆయన చెప్పడం జరిగింది. కార్యకర్తలను బలోపేతం చేసి కార్యకర్తలు ఇప్పుడు దాకా ఒక అధ్యాయం, ఆయన పార్టీ పెట్టిన దగ్గర నుంచి మొన్న 24 వరకు ఒక అధ్యాయం ముగిసింది. ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్కి వెళ్తున్నారు ఆయన. అంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్యకర్తలు ఏ విధంగా ఉండాలి, ఇప్పుడు దాకా కార్యకర్తలు పోరాటాలు సేవల ద్వారానే ఈ 12-13 సంవత్సరాలు చేశారు కాబట్టి ఇప్పుడు సర్వీసు తోటి పనిచేయాలి, మీరు లీడర్లుగా తయారవ్వాలి. మీ కాలు స్వశక్తితో ఇప్పుడు దాకా జెండాలు మోసారు. ఇప్పుడు గ్రామంలో మీరు నాయకుడిగా ఎన్నుకోబడాలంటే మీరు గ్రామ స్థాయిలో మీరు పటిష్టంగా సేవ చేసి ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయా లేదా చూసి మీరు రేపు రాబోయే ఎన్నికల్లో స్థానిక సంస్థల్లో సర్పంచ్ కానీ ఎంపీటీ స్థాయికి ఎదగాలంటే మనం అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సరంలోనే మరి మీరు మనం చేసిన కూటమి ప్రభుత్వం చేసిన కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు వివరించి సేవల ద్వారా ప్రజల మన్నన పొంది లీడర్లుగా ఎదగాలనే ఆయన పుట్టినరోజు సందర్భంగా.